Hello viewers, welcome to our channel. చాలా మందిలో వేరే వేరే కారణాల వల్ల హెయిర్ అనేది ఫాల్ అవుతూ ఉంటుంది. అయితే ఈ హెయిర్ ఫాల్ అనేది చాలా కామన్గా అందరిలోనూ జరుగుతుంది. కాకపోతే హెయిర్ గ్రోత్ అవుతుందా కాదా అనేది చూసుకోవాల్సిన విషయం. అయితే హెయిర్ గ్రోత్ మనకి ఎప్పుడైతే ఉండదో హెయిర్ ఫాల్ అవుతున్న కారణంగా మన స్కాల్ప్ అనేది చాలా పల్చగా అయిపోతుంది. అంతేకాకుండా హెయిర్ వాల్యూమ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇది చాలా పెద్ద ప్రాబ్లంగా కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని హెయిర్ గ్రోత్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, లేదంటే స్ట్రెస్ వల్ల కావచ్చు, చాలామందికి హెయిర్ ఫాల్ అవడమే కాకుండా హెయిర్ గ్రోత్ కూడా స్టాప్ అయిపోతూ ఉంటుంది. అయితే ఈ హెయిర్ గ్రోత్ని మనం ప్రమోట్ చేసుకోవడానికి చాలా చిన్న చిన్న టిప్స్ని మనం ఇంట్లోనే పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడు అవేంటో తెలుసుకుందాం. హెయిర్ ఫాల్ అనేది మనకి చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది కదా. సో హెయిర్ ఫాల్ని మనకి స్టాప్ చేసినప్పుడు కూడా మనకి ఏంటి అంటే హెయిర్ గ్రో అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో హెయిర్ గ్రో అవడానికి ఇప్పుడు మనం కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి ఆనియన్. ఫస్ట్ మనం ఈ ఆనియన్ని నీట్గా గ్రేట్ చేసి జ్యూస్ తీసి పెట్టుకోవాలి. ఆనియన్లో మనకి సల్ఫర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి మనకి ఆనియన్ యూస్ చేసినప్పుడు. ఇలా నీట్గా ఆనియన్ని గ్రేట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనకి దీన్ని స్క్వీజ్ చేసినట్లయితే జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ మనం రిమూవ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకుని నీట్గా ఇదంతా కూడా ఇందులో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని లైట్గా ప్రెస్ చేసినట్లయితే ఆనియన్ జ్యూస్ మనకు వస్తుంది. ఆనియన్లో మనకి సల్ఫర్ ఉంటుంది. సో దానివల్ల మన హెయిర్ గ్రోత్ అనేది చాలా ర్యాపిడ్గా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అంతేకాకుండా ఇది మన హెయిర్ రూట్స్ని హెయిర్ గ్రోత్ కోసం బాగా స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అంటే రకరకాల ప్రోడక్ట్స్ యూస్ చేసినప్పుడు ఇంకేదైనా మనకి కొన్ని మనకి ఇప్పుడు లైఫ్ స్టైల్ వల్ల ఫుడ్ సరిగ్గా ఉండదు, మన లైఫ్ షెడ్యూల్ అనేది సరిగ్గా ఉండదు కాబట్టి హెయిర్ ఫాల్ అవడం అనేది కొంచెం చాలా కామన్గా ఇప్పుడు అందరిలోనే జరుగుతూ ఉంటుంది. కాకపోతే హెయిర్ ఫాల్ అయినా కూడా మనకి హెయిర్ గ్రో అవుతుందా లేదా అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మనకి హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు హెయిర్ ఏదైతే గ్రో అవుతుందో అప్పుడు మనకి మన స్కాల్ప్ని మనకి రీప్రొడ్యూస్ అది మంచిగా రికవర్ చేసేస్తుంది అనమాట గ్రో అయినప్పుడు. సో అందుకని హెయిర్ గ్రో అవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఆనియన్ ఏంటి అంటే మనకి రూట్స్ని బాగా స్టిమ్యులేట్ చేస్తుంది గ్రో అవడానికి. అంతేకాకుండా ఏదైనా డాండ్రఫ్ కానీ ఇచీ ఫ్లేక్స్ కానీ ఏదైనా ఉన్నా కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేస్తుంది. సో అందుకే మనం ఇందులో ఆనియన్ జ్యూస్ని యూజ్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇలా ఆనియన్ జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే మనం కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసుకోవాలి. మీరు మీ హెయిర్ లెంత్ని బట్టి ఈ మిక్స్చర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీ హెయిర్ లెంత్ కానీ లేదంటే మీకు హెయిర్ వాల్యూమ్ ఎక్కువగా ఉంది అనుకోండి, సో అప్పుడు మీరు హెయిర్ క్వాంటిటీని బట్టి మీరు ఈ మిక్స్చర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో వాల్యూమ్ ఎక్కువగా ఉంది, మీ స్కాల్ప్కి ఎక్కువగా పడుతుంది అనుకుంటే మాత్రం ఆనియన్ జ్యూస్ కూడా ఎక్కువగా తీసుకోండి అండ్ ఆయిల్ కూడా మీరు ఎక్కువగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటి అంటే వీటన్నిటిని మనం బాగా ఇది బాగా బ్లెండ్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనకి ఆనియన్ జ్యూస్ మనకి ఎన్నో మంచి మంచిగా మనకి ఎలా అంటే హెయిర్ గ్రోత్ అవడానికి కానీ లేదంటే రూట్స్ని స్టిమ్యులేట్ చేస్తుందని చెప్పాను కదా. అంతేకాకుండా మనకి ఏంటి అంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా కూడా కాపాడుతుందండి. మీకు ఏదైనా డాండ్రఫ్ ఉన్నా కానీ వాటిని కూడా తొలగిస్తుంది. అండ్ ఏదైనా హెయిర్లో మీకు స్కాల్ప్కి ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇన్ఫెక్షన్స్ లాగా మనకి స్కాల్ప్ అనేది మనకి ఇరిటేటింగ్గా ఉన్నప్పుడు లేదంటే మనకి చిరాగ్గా అలా డాండ్రఫ్ ఉన్నప్పుడు ఏంటి అంటే రబ్ చేస్తూ ఉంటాం కదా, సో స్కాల్ప్ మీద మనకి ఏంటంటే ర్యాషెస్ లాగా అండ్ ప్యాచెస్ లాగా ఏర్పడుతూ ఉంటాయి. సో వాటిని కూడా మనకి ఏంటి అంటే అలాంటి ర్యాషెస్ రాకుండా స్కాల్ప్కి మనకి ఏంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా నీట్గా ఉంచడానికి ఆనియన్ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో మనం కోకోనట్ ఆయిల్ అనేది ఎందుకు యూస్ చేస్తామంటే హెయిర్ గ్రోత్కి కోకోనట్ ఆయిల్ అనేది చాలా మంచిదండి. సో అందుకే ఇందులో కోకోనట్ ఆయిల్ని యూస్ చేసాం. మీ హెయిర్ని కండిషనింగ్ చేస్తుంది, అంతేకాకుండా అండ్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి అండ్ మీ హెయిర్ని బాగా కండిషనింగ్ చేస్తుంది కాబట్టి ఇందులో మనం కోకోనట్ ఆయిల్ని యూస్ చేసాము. సో ఈ రెండు కూడా నీట్గా మిక్స్ చేసిన తర్వాత ఇది మొత్తం కూడా మీ హెయిర్కి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకున్న తర్వాత ఒక one hour to one and half hour వరకు అప్లై చేసి ఉంచుకోవాలి. తర్వాత మీరు హెయిర్ వాష్ అనేది చేసుకోవాలి. నార్మల్గా మీరు షాంపూ ఇంకా కండిషనింగ్తో చేసుకోవచ్చు అండ్ తర్వాత మీరు నార్మల్గా డ్రై చేసుకోవచ్చు. లీవ్ ఆన్ సెరమ్స్ కూడా యూస్ చేయొచ్చు. సో ఈ ప్యాక్ అనేది మీరు weekly two to three times use చేయొచ్చండి. బట్ రెగ్యులర్గా యూస్ చేస్తుంటే మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. డాండ్రఫ్ పోతుంది, హెయిర్ గ్రో అవుతుంది అండ్ హెయిర్ కూడా మీకు ఫాల్ అవ్వకుండా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెమెడీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసుకోవడానికి ఇప్పుడు సెకండ్ రెమెడీ చూద్దాము. దానికోసం మనకు కావాలి మెంతుం పొడి. ఫస్ట్ మెంతుల్ని మీరు డ్రై చేసి పౌడర్ చేసి తీసుకోవచ్చు, లేదు అంటే మార్కెట్లో మనకి రెడీమేడ్గా ఈ మెంతుల పౌడర్ అనేది దొరుకుతుంది కదా, అది కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ ఒక one to two tablespoon quantity అంత నేను మెంతుల పొడిని తీసుకున్నాను. నెక్స్ట్ మనకు కావాలి పెరుగు. ఇప్పుడు ఒక క్లీన్ బౌల్ తీసుకోవాలి. అందులో ఈ మెంతుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో పెరుగును కూడా యాడ్ చేసుకొని ఒక పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి.
మీ హెయిర్ వాల్యూమ్ని బట్టి ఈ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఓన్లీ జస్ట్ రేషియో అనేది చూపించడానికి మీకు తక్కువ క్వాంటిటీస్లో యాడ్ చేశాను. మీ హెయిర్ వాల్యూమ్ని బట్టి, లెంత్ని బట్టి ఈ మిక్స్చర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీ హెయిర్ వాల్యూమ్ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఈ బౌల్ అంతా మెంతుల పొడి తీసుకుని అండ్ పెరుగు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుని మీకు ఇలా పేస్ట్ లాగా వచ్చేంత వరకు పెరుగుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా పేస్ట్ లాగా మీకు ఫామ్ అయ్యేంత వరకు పెరుగుని యాడ్ చేసుకుంటే మెంతుల పొడిలో సరిపోతుంది. ఒకవేళ మీకు డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నట్లయితే ఇందులో మీరు లెమన్ని స్క్వీజ్ చేసుకోవచ్చు. ఒక half teaspoon lemon add చేసుకోవచ్చు. లేదు మీకు డాండ్రఫ్ లేదు, హెయిర్ గ్రోత్ కోసమే ఈ రెమెడీ యూజ్ చేస్తున్నారైతే లెమన్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇందులో మెంతుల పొడి ఏంటంటే చాలా బాగా హెల్త్ హెయిర్కి చాలా మంచిగా పనిచేస్తుందండి. హెయిర్ గ్రోత్ అవడానికి చాలా బాగా ఉంటుంది. హెయిర్ ప్రమోట్ చేస్తుంది అనమాట. హెయిర్ గ్రోత్ని మనకు ప్రమోట్ చేస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ అవ్వకుండా కూడా మన స్కాల్ప్ని క్లీన్గా ఉంచుతుంది. అండ్ డ్రై హెయిర్ ఉన్న, డ్రై స్కాల్ప్ ఉన్న దాన్ని కూడా మనకి ప్రివెంట్ చేస్తుంది. అంతేకాకుండా హెయిర్ పైన ఏదన్నా మీకు స్కాల్ప్ పైన ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కానీ దాన్ని కూడా రిమూవ్ చేసి మీ హెయిర్ని బాగా కండిషనింగ్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. అండ్ మీ మొత్తం హెయిర్ లెంత్ని కూడా బాగా కండిషన్గా ఉంచుతుంది అనమాట. స్మూత్గా ఇంకా డ్యామేజ్ ఫ్రీ ఉంచడానికి చాలా బాగా పనిచేస్తుంది. మెంతులు పేస్ట్ కానీ, మెంతులు కానీ, మెంతులు పౌడర్ కానీ మీరు తిన్నా కానీ, లేదంటే ఇలా పేస్ట్ లాగా మీరు హెయిర్కి కానీ స్కిన్కి కానీ అప్లై చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఎన్నో మనకి స్కిన్ బెనిఫిట్స్ అనేవి, హెయిర్ బెని హెయిర్కి హెయిర్ బెనిఫిట్స్ అనేవి చాలా బాగున్నాయి దీంట్లో. మెంతులు అనేది మనకి ఏంటి అంటే ఇందులో మన హెయిర్ని గ్రోత్ అనేది ప్రమోట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇందులో మనం పెరుగును యాడ్ చేసాం కాబట్టి పెరుగు అనేది మీ హెయిర్ని నీట్గా కండిషనింగ్ చేస్తుంది. అంతేకాకుండా మీ హెయిర్ని బాగా నరిష్డ్గా ఉంచుతుంది, మీకు కావాల్సిన నరిష్మెంట్స్ అన్నీ కూడా ఇస్తుంది. అండ్ డ్రై హెయిర్ ఉన్నట్లయితే దాన్ని మనకి డ్యామేజ్ కాకుండా అండ్ రఫ్గా కాకుండా సిల్కీగా ఇంకా స్మూత్గా చేయడానికి కూడా పెరుగు అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా ప్యాక్ని మిక్స్ చేసుకుంటారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న ఈ ప్యాక్ని ఒకవేళ మీ స్కాల్ప్ అనేది కొంచెం ఇచ్చిగా క్లీన్గా లేదు అనుకుంటే ఫస్ట్ నీట్గా హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ని అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఒక one and half hour to two hours పాటు ఉంచుకున్న తర్వాత నీట్గా మీ హెయిర్ని వాష్ చేసుకోవచ్చు. షాంపూ ఇంకా కండిషనర్ యూస్ చేయొచ్చు. బట్ ఈ ప్రాసెస్ అనేది కాన్స్టెంట్గా ఇంకా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఈ ప్రాసెస్ మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ చేయొచ్చండి. ఈ ప్రాసెస్ కనుక మీరు రెగ్యులర్గా చేసినట్లయితే మీకు హెయిర్ గ్రోత్ అనేది కంపల్సరీగా అవుతుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు. మీ హెయిర్ అనేది సిల్కీగా ఇంకా స్మూత్గా అండ్ కండిషన్గా మేనేజబుల్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ ప్యాక్ని ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.